హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నిన్న రాత్రి కావలికి వచ్చాను కాపలకి. చలిమంట, చాలా చలిగా ఉంది, చాలా చల్లగా మంచు పడుతుంది, జలుబు చేసింది. వరికి వరికి కాపలా వచ్చాం. జలుబు చేసి మంచు పడుతుంది, దానికోసం మంట వేసాను. జలుబు చేసింది బాగా. ఎనీవే ఒక వన్ మంత్ ఖచ్చితంగా కావలికి రావాల్సిందే, ఎందుకంటే పందుల బెద బెడద ఉంది కాబట్టి. కాపలికి వస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. పంట ఇంటికి చేరాలంటే ఖచ్చితంగా కాపలు అనేది ఉండాలి. ఓకే అండి, thank you, thank you so much. కాపలదారులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.